కేదార్తో దాత్రి చెప్తూ ఉంటుంది, చెయ్యని తప్పుకి మా అమ్మ నింద మోస్తుంది కేదార్, నేను ఎలా కేసు వాపస్ తీసుకుంటాను అని దాత్రి ప్రశ్నిస్తూ ఉంటుంది. మరి మధు చెయ్యని తప్పుకి శిక్ష అనుభవిస్తుంది కదా దాత్రి అని కేదార్ చెప్తాడు. చూడు, మధు బాధపడుతున్న దానికి నేనేం చేయలేను, కానీ ఇప్పుడు మధు సంతోషంగా ఉండాలని నేను కూడా దగ్గరుండి పెళ్లి చేసి పంపించాను. ఇప్పుడు మధు కాపురం కూలిపోవటానికి కారణమైతే నేను కాదు కేదార్. కావాలంటే మనం వాళ్ళ ఇంటికి వెళ్ళి మీరు ఏ విధంగా మాధురిని ఇలా ఇంటికి పంపించేస్తారు అని మనం బతిమలాడుకుందాం, ఇక్కడే పెట్టుకోమని చెప్తాం, అర్థమయ్యేలా చెప్తాం అని దాత్రి చెప్తూ ఉంటే వాళ్ళు మన దగ్గర నుంచి ఆశిస్తున్నది అది కానప్పుడు మనం వెళ్ళి అడగడంలో అర్థమే లేదు కదా దాత్రి అని కేదార్ చెప్తాడు. మరి మా అమ్మపై నిందపడినప్పుడు కూడా అర్థం లేదు కదా అని నేను కూడా సైలెంట్ అయిపోయి ఉంటే నేను ఇక్కడ వరకు వచ్చుండేదాన్ని కదా కాదు కదా కేదార్ అని చెప్తూ దాత్రి కేదార్ చేతులు పట్టుకుని బతిమలాడుకుంటూ ఉంటుంది. ప్లీజ్ కేదార్, మనలో మనం గొడవ పడితే అర్థమే లేదు కాబట్టి ఈ సమస్యని మనం కలిసి పోరాడతాం. ప్లీజ్ కేదార్, మనం మధు కాపురాన్ని కలిసి చక్కబెడదాం అని దాత్రి కేదార్ చేతులు పట్టుకుని మరీ బతిమలాడుతుంది. ఎవరికి ఏం చెప్పాలో కూడా అర్థం కావటం లేదు దాత్రి అని దాత్రి చేతుల్ని కేదార్ విదిలించుకొని వెళ్ళిపోతాడు. అందుకు దాత్రి ఇక ఏడుస్తూ ఉంటుంది. కేదార్ అక్కడి నుంచి వెళ్ళిన తర్వాత నిషి అది గమనించి, అబ్బా చెల్లెల మీద ప్రేమ పొంగి పొల్లిపోతుంది, ఇదే ప్రేమ అడ్డు పెట్టుకుని జగదాత్రిని కేదార్ని శాశ్వతంగా దూరం చేయాలి, ముందు ఈ జగదాత్రి కేదార్ని ఇంట్లో నుంచి బయటికి గెంటేసేయాలి, అప్పుడు కానీ మనశ్శాంతిగా ఉండలేను అని నిషి అనుకుంటుంది. చీకటి పడిన తర్వాత మాధురి అయితే వైజయంతి భుజంపై పడుకొని బాధపడుతూ ఉంటుంది. యువరాజ్ నిషి బాధపడుతున్న మాధురిని చూసుకుంటూ బాధపడుతూ ఉంటారు. ఇక కేదార్ దాత్రి ఎడముఖం పెడముఖంగా ఉంటారు. కౌశికి సుధాకర్ కూడా వాళ్ళ గదుల్లో కూర్చొని బాధపడుతూ ఉంటారు. ఇక దాత్రి కేదార్ దగ్గరికి వస్తుంది. కేదార్ వెళ్ళి భోంచేద్దాంరా అని చెప్తూ ఉంటే నాకు ఆకలిగా లేదు దాత్రి అని కేదార్ అంటాడు. నువ్వు వెళ్ళి తిను దాత్రి అని కేదార్ అనటంతో దాత్రి కూడా వెళ్ళదు, అక్కడే ఉంటుంది. సరే పద దాత్రి వెళ్దాం అని కేదార్ పిలుస్తాడు. సరేనని దాత్రి కేదార్ ఇద్దరూ కలిసి డైనింగ్ టేబుల్ దగ్గరికి వస్తూ ఉంటారు. ఎవరూ భోజనం చేయకుండా అలాగే ఉంటే అప్పుడే కౌశికి హాల్లోకి వస్తుంది. పిన్ని నేను వెళ్ళి మాధురిని తీసుకొస్తాను, అందరం కలిసి భోంచేద్దాం అని చెప్తూ ఉంటుంది. నేను వెళ్ళటం అయ్యింది, అడగటము అయ్యింది, నాకు ఆకలిగా లేదు, మీరు వెళ్ళండి అని గట్టిగా కోపడుతోంది, అరుస్తోంది, ఏడుస్తూ కూర్చుంటోంది అని వైజయంతి చెప్తూ ఉంటుంది. ఇదంతా జగదాత్రి చేసిన పని వల్లే అని నిషి చెప్తూ ఉంటే అప్పుడే కేదార్దాత్రి ఎక్కడికి వస్తారు. వీళ్ళు ఏ ముహూర్తాన ఇంట్లో అడుగు పెట్టారో కానీ మనం ఇలా ఏడుస్తూ ఉండాల్సి వస్తుంది వీళ్ళ వల్ల అని వైజయంతి చెప్తుంటే, సమస్యల్ని మనం సృష్టించుకొని ఏ కారణం లేని వీళ్ళని నిందిస్తే ఎలా అత్తయ్య గారు అని బూచి ప్రశ్నిస్తూ ఉంటాడు. అంటే ఇప్పుడు మాధురి ఇంటికి రావడానికి కారణం మేమా, వీళ్ళు కాదా అని బూచిని కాచి అడుగుతూ ఉంటుంది. దాత్రి వెళుతూ ఉంటుంది. జగదాత్రి వెళ్ళిపోతున్నావేంటి, రా భోంచేద్దు అని కౌశికి పిలుస్తూ ఉంటుంది.
రండి రండి, మీరు తినటానికే కదా వచ్చింది, ఇంట్లో ఏం జరిగినా మీకు సమయానికి అన్నం అయితే కడుపులోకి పోతూ ఉండాలి కదా అని వైజయంతి దెప్పి పొడుస్తూ ఉంటుంది. రండి వచ్చి బాగా మెక్కండి అని ఇక నిషి కూడా అంటుంది. నా కూతురు కన్నీళ్లు పెడుతూ ఉంటే మా ఇంట్లో ఒక్కరికి కూడా అన్నం ముద్ద దిగటం లేదే, మీరు మాత్రం నా కూతురు ఏడుపుకు కారణమయ్యి తినటానికి వచ్చారు చూడు, అసలు మీకు ఎలా తినాలనిపించింది, ఎలా తినటానికి వచ్చారు, సిగ్గులేదా అని వైజయంతి నోటికొచ్చినట్లు మాట్లాడుతూ ఉంటుంది. పిన్ని ఏంటా మాటలు అని కౌశికి అడుగుతూ ఉంటే, ఇంతకంటే మంచిగా మాట్లాడేది మాకు చేత కాదు వదిన నిషి చెప్తుంది. అయినా పొద్దున్న లేచిన దగ్గర నుంచి ఈ కుటుంబం కోసం ఏమైనా చేస్తామని వీళ్ళు చెప్తూ ఉంటారు కదా, ఇప్పుడు చూడు వీళ్ళు నా కూతురు కష్టం తీర్చమంటే నోట మాట మాట్లాడుకుంటా ఇద్దరు ఎలా నిల్చొనున్నారు అని వైజయంతి అడుగుతూ ఉంటే, అరే అక్కకి ఇలాంటివన్నీ ఎలా కనిపిస్తాయమ్మా, మనం చేసేటివి మాత్రమే కదా కనిపిస్తాయి అని యువరాజ్ చెప్తాడు. ఇప్పుడు వదిన గురించి ఎందుకు మాట్లాడుతున్నావు యువరాజ్ అని దాత్రి చెప్తుంది. మా అక్క గురించి ఎలా మాట్లాడాలో నువ్వు నేర్పించాల్సిన అవసరం లేదు. పరాయి ఆస్తి కోసం పేరు కోసం అబద్ధాలు చెప్పుకునే భర్త, తిన్నింటి వాసాలు లెక్క పెట్టే భార్య అని యువరాజ్ చెప్తూ ఉంటే కేదార్కి అయితే బాగా కోపం వస్తుంది. యువరాజ్ నన్నేమైనా అను, పడి ఉంటాను, కానీ నా భార్యని ఒక్క మాట అన్నావంటే నేను చూస్తూ ఊరుకోను అని కేదార్ యువరాజ్కి వార్నింగ్ ఇస్తాడు. ఏం చేస్తావురా, ఏం చేస్తావు, అయినా నువ్వేంట్రా చెప్పకున్నా కూడా మాట్లాడుతున్నావు, నీ పెళ్ళాం తానా అంటే నువ్వు తందానా అనాలి కదా, మరి నీ పెళ్ళాం ఏమీ చెప్పకుండానే మాట్లాడేస్తున్నావే, ఏంటి బాధగా ఉందా? భార్యకి మాట కూడా చెప్పడం చేతకాని వాడివి నువ్వు బాధపడ్డం అస్సలు కరెక్ట్ కాదు అని యువరాజ్ అయితే ఇక కేదార్ని నిందిస్తూ ఉంటాడు. మధు నిన్ను అన్నాన్ని పిలిచినందుకైనా మధు కష్టం తీర్చాలని నీకు అనిపించలేదా? అదే నీ ప్లేస్లో నేను ఉంటే నా పిల్లాన్ని నాకు పీకైనా సరే స్టేషన్కి లాక్కి వెళ్ళి కేసు వాపస్ తీసుకునేలా చేసేవాణ్ణి. మొగుడంటే ఎలా ఉండాలో నన్ను చూసైనా నేర్చుకో అని యువరాజ్ చెప్పగానే, ఏంటి నేర్చుకోవాలా? జీవితాంతం కలిసి ఉండాలన్న భార్యని ఎలా కొట్టాలి, ఎలా అదుపులో పెట్టుకోవాలి అని నేర్చుకోవాలా? నీకొచ్చిన ప్రతి కష్టానికి కారణం ఆడదాని మీద చెయ్యెత్తడమే అని నీ సంస్కారం అయితే నువ్వు ఎంత సంస్కారహీనుడివో అర్థమవుతుంది, నువ్వు ఎంత చేతగాని వాడివో కూడా అర్థమైపోతుంది అని దాత్రి చెప్తూ ఉంటే, జగదాత్రి అని యువరాజ్ గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఏంటి కోపం వస్తుందా? భార్య మీద చెయ్యెత్తేది ఎలానో నేర్పిస్తానని చెప్తున్నావే, అలాంటి నీకు ఇలాంటి కోపం అస్సలు రాకూడదు. మధు కష్టానికి కారణం నేనయ్యుండొచ్చు, కానీ కష్టానికి సమాధానం కారణం నేను కేసు వాపస్ తీసుకోవడం అయితే కాదు. నా భర్త నన్ను అర్థం చేసుకున్నాడు కాబట్టే ఇలాంటి కష్టకాలంలో నా వైపు నిలబడి మాట మాత్రం కూడా మాట్లాడకుండా ఇలా మౌనంగా నిల్చొని నాకు సపోర్ట్ చేస్తున్నాడు. ఇది మగాడి లక్షణం, మొగుడు లక్షణం అని దాత్రి అనడంతో బూచి విజిల్ వేస్తూ ఉంటాడు. సూపర్గా చెప్పావు సిస్టర్, స్మార్ట్ అండ్ స్వీట్గా చెప్పావు అని చాలా పొగుడుతూ ఉంటాడు. వైజయంతి కోపంగా చూస్తూ ఉంటుంది. బూచి అని గట్టిగా అరుస్తుంది కాచి. జగదాత్రి ఇప్పుడు కేసు పెట్టడంలో ఏ ప్రాబ్లం లేదు, ఇది తప్పు కూడా కానే కాదు పిన్ని. ఇప్పుడు అది అర్థం చేసుకోకుండా మాధురిని ఇంటికి పంపించేశారు చూడు, అది వాళ్ళదే తప్పు అని కౌశికి అనడంతో కరెక్ట్గా చెప్పావమ్మా కౌశికి, అసలు విషయం వదిలేసి వీళ్ళంతా ఏదేదో మాట్లాడుతున్నారు అని సుధాకర్ కూడా చెప్తాడు. అప్పుడే దాత్రి అన్నం ప్లేట్లో అన్నం పెట్టుకుంటూ, అయినా నువ్వు మధు గురించి ఆలోచించేవాడే అయితే నేరుగా నువ్వు ఇలా మాట్లాడేవాడివి కాదు, ముందు మధు దగ్గరికి వెళ్ళి అన్నం తినిపించడానికి ప్రయత్నించేవాడివి అని అన్నం ప్లేటు పట్టుకుని దాత్రి మధు దగ్గరికి వెళ్తుంది. దాత్రి కేదార్లు అన్నం ప్లేటు తీసుకొని మధు దగ్గరికి రాగానే, నాకు ఆకలిగా లేదు వదిన, ప్లీజ్ వెళ్ళిపోండి అని చెప్తూ ఉంటే, సరే నేను మాట్లాడిన తర్వాత కూడా నువ్వు ఇదే మాట మీద ఉంటే అప్పుడు నేను ఖచ్చితంగా వెళ్ళిపోతాను అని దాత్రి అన్నం ప్లేట్ని పక్కన పెడుతుంది. మధు ఎదురుగా కూర్చుంటుంది, మాట్లాడుతూ ఉంటుంది. దూరం నుంచి సుధాకర్ కౌశికి వింటూ ఉంటారు. ఫస్ట్ I'm sorry Madhu, నేను పెట్టిన కేసు వల్ల మా అమ్మకి న్యాయం జరుగుతుందనుకున్నానే కానీ అదే ఇంట్లో ఉంటున్న నీకు అన్యాయం జరుగుతుందని నేను అసలు అనుకోలేదు అని దాత్రి చెప్తూ ఉంటుంది. నీకు మా మీద కోపం ఉండొచ్చు మధు, కానీ ఆ కోపం అన్నం మీద చూపించుకో అని కేదార్ చెప్తాడు. నాకు మీ మీద కోపం ఉండటం ఏంటన్నయ్యా, ఈ జన్మలో నాకు మీ ఇద్దరి మీద కోపం రాదు అని మధు అంటుంది. నా కుటుంబం, నా తోడబుట్టిన అన్నయ్య నా వైపు లేనప్పుడు మీరిద్దరూ అన్నా వదినగా నా పక్క నుండి నాకెంతో సహాయం చేశారు, నాకు అండగా నిల్చున్నారు. మీ మీద నాకెందుకు కోపం వస్తుంది, నా టైం బాగోలేదు కాబట్టే ఇలా జరుగుతుంది అని మాధురి చెప్తూ ఉంటుంది. Thank you Madhu, thank you so much ముందుగా అర్థం చేసుకున్నందుకు అని ధాత్రి మాధురి చేతులు పట్టుకొని చెప్తూ ఉంటుంది. కానీ ఏ తప్పు చేయని నేనెందుకు శిక్ష అనుభవించాలో అర్థం కావటం లేదు, నన్నెందుకు వాళ్ళు ఇంట్లో నుంచి పంపించారో అర్థం కావటం లేదు అని మాధురి బాధపడుతూ చెప్తూ ఉంటే, 20 ఏళ్ల క్రితం మీనన్తో చేతులు కదిపి ఆ తప్పు నుంచి తప్పించుకోవటం కోసం మీ మామయ్య నిన్ను ఇంట్లో నుంచి పంపించేశాడు. కష్టమో నష్టమో నేను మాట్లాడి నిన్ను దగ్గరుండి కాపురానికి పంపించే బాధ్యత నాది. అంతవరకు నువ్వు ఇలా తినకుండా ఉంటే ఇంట్లో ఎవ్వరు కూడా తినరు, అందరూ బాధపడుతూనే ఉంటారు. ఈ ఇంట్లో ఏ ఒక్కరికి కష్టం వచ్చినా మేము తట్టుకోలేం. అలాంటిది ఇప్పుడు నీ కాపురానికి కష్టం నా వల్ల వచ్చిందని తెలిస్తే నేను తట్టుకోలేకపోతున్నాను. ప్లీజ్ మధు, అంతవరకు నువ్వు కడుపు మార్చుకుంటూ ఉండకు. అందరూ బాధపడితే నువ్వు కూడా బాధపడతావు కదా, అందుకే అందరి సంతోషం కోసమైనా తిను మధు అని దాత్రి అడగడంతో ఇక కేదార్ కూడా చెప్పడంతో అలాగేనని మాధురి చెప్తుంది. దాత్రి దగ్గరుండి మరి మాధురికి అన్నం తినిపిస్తూ ఉంటుంది. అది చూసిన సుధాకర్ కౌశికి చాలా సంతోషపడుతూ ఉంటారు. వదినవి అన్నం అయిపోయే వదిన, చెప్పకుండానే అన్ని బాధలను అర్థం చేసుకుంటున్నావు, నువ్వు నిజంగానే మా అమ్మవి, అమ్మవి వదిన అని చెప్తూ ఉంటే కేదార్ జగదాత్రి వాళ్ళు ఎంతటి కష్టాన్నైనా తట్టుకొని నిలబడగలుగుతారు, ఆవేశం అస్సలు ప్రదర్శించరు, జగదాత్రి చాలా గ్రేట్ అని సుధాకర్ చెప్తూ ఉంటాడు. జగదాత్రి కేదార్ ఈ ఇంట్లో ఉండి మనల్ని ఏదో ఇబ్బంది పెడుతున్నారని వీళ్ళు అనుకుంటున్నారు, కానీ వీళ్ళకి సాయం చేస్తున్నారని వీళ్ళు ఫీల్ అవుతున్నారు. కానీ అన్నిటికంటే మించిన విషయం ఏదో తెలుసా బాబాయ్, వీళ్ళిద్దరూ మన ఇంట్లో ఉండి మనకు సాయం చేస్తున్నారన్న విషయం వీళ్ళు మర్చిపోతున్నారు అని కౌశికి కూడా జగదాత్రి కేదార్ని మెచ్చుకుంటూ ఉంటుంది. దాత్రి కిచెన్లో ఇక సర్దుతూ ఉంటుంది. ఏంటే ఈ సమయానికి నా గదిలో పాలు పెట్టాలని తెలీదా అని నిషి కోపడుతూ ఉంటుంది. అయ్యో మర్చిపోయాను నిషి, ఇప్పుడే ఇస్తాను అని పాలు కాంచుతూ ఉంటుంది. ఏంటే నువ్వు చాలా సంతోషంగా ఉన్నట్టున్నావు, అయినా నీకు అదృష్టం ఒక పక్క ఉంటే ఇంకో పక్క దురదృష్టం కాలుతో నిన్ను కొడుతూ ఉంటుంది. అయినా జేడీకి నీకు సంబంధం ఏంటే, ఆ జేడీ ఈ కేసుని ఇంత పాజిటివ్గా తీసుకొని ఇంత త్వరగా మూవ్ చేస్తుంది, చెప్పవే మీ ఇద్దరికి మధ్య సంబంధం ఏంటి అని నిషి అడుగుతూ ఉంటుంది. ఏం లేదు, నేను కేసు పెట్టాను, ఆవిడ దాన్ని ఇన్వెస్టిగేషన్ చేసి ముందుకు తీసుకువెళ్తున్నారు, మాకేం సంబంధం ఉంటుంది అని దాత్రి అంటుంది. ఇక దాత్రి నిషికి పాలించి పంపించేస్తుంది. ఇక కౌశికి అక్కడికి వస్తుంది. ఏమైనా కావాలా వదిన అని కౌశికిని అడుగుతూ ఉంటుంది దాత్రి. నీకు హెల్ప్ చేద్దామని వచ్చాను అని కౌశికి చెప్తూ ఉంటుంది. రానున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.